Hi friends, welcome to Vani Ruchulu. Aloo methi curry తయారు చేసుకోవడం. ఇది వేడిగా రైస్, రోటీ మరియు చపాతీలోకి చాలా బాగుంటుందండి. మనం నైట్ టైం డిన్నర్లో సర్వ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఇంతవరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. నోటిఫికేషన్స్ అనేది ముందుగా వస్తాయి. ఇక్కడ రెండు మీడియం సైజు మెంతికూర కట్టల్ని తీసుకొని వాటర్ తోటి ఒకసారి బాగా క్లీన్ చేసి కాడలన్నీ కూడా తీసేసి మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం మెంతికూరని ఈ విధంగా కట్ చేయడం వల్ల మనకు కర్రీలో తొందరగా ఉడుకుతుంది. ఇలా కట్ చేసి పెట్టుకున్నటువంటి మెంతికూరను అంతా కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు కర్రీ కోసం ఇక్కడ ముందే పీలాప్ చేసుకున్నటువంటి మీడియం సైజ్ ఆలూని తీసుకున్నాను. ఇక్కడ నేను మూడు మీడియం సైజ్ ఆలు తీసుకున్నానండి. మనకి గ్రామ్స్లో చెప్పాలంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఆలు, మూడు ఆలూలు తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అన్నీ కట్ చేసుకున్నటువంటి ఆలుగడ్డ ముక్కల్ని నల్లబడకుండా ఉండడానికి ఒక గిన్నెలోకి వాటర్ని యాడ్ చేసుకొని మనం గిన్నెలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేయడం వల్ల మనకి ముక్కలు అనేటివి నల్లబడకుండా ఉంటాయి. వీటిని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకొని ఇప్పుడు ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేయాలి. ఆయిల్ వేడైన తర్వాత అందులోకి వన్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే మూడు నాలుగు కట్ చేసిన పచ్చిమిర్చి, రెండు మీడియం సైజ్ ఆనియన్స్ కట్ చేసుకున్నవి యాడ్ చేసుకొని ఇందులోకి వన్ రెండు ఎండుమిర్చి యాడ్ చేయాలి. అలాగే వన్ ఇంచ్ దాల్చిన చెక్క, రెండు లవంగాలను యాడ్ చేసి ఆనియన్స్ని గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేశాక ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించండి. ఇలా వేయించుకున్న దాంట్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి రెండు మీడియం సైజ్ టమాటాలు, పావు టీ స్పూన్ పసుపు, అలాగే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి టమాటా ముక్కలు బాగా మెత్తబడేంత వరకు మీడియం ఫ్లేమ్ మీదనే గరిటెతోటి కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్న దాంట్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆలుగడ్డ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన దాంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ కారం, అలాగే వన్ టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే హాఫ్ టీ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకొని మసాలాలన్నీ కూడా మనకి ఆలుగడ్డ ముక్కలకి పట్టే విధంగా ఉడ బాగా కలుపుకోవాలి. ఇక్కడ మనం ఆలూని ఉడికించట్లేదండి, ఆయిల్లోనే మనకి ఆలుగడ్డ అనేది మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో ఆలుగడ్డ అనేది మాడిపోకుండా ఇలా బాగా దగ్గరకు పడేంత వరకు ఉడికించుకోవాలి. మనకి టమాటాల్లోని వాటర్ బయటకు వచ్చి ఆలుగడ్డ అనేది మెత్తగా ఉడుకుతుంది. ఇలా ఉడికించుకున్న దాంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి మెంతికూరని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న మెంతికూర మనకి కొద్దిగా చేదు ఉంటుంది కాబట్టి ఆయిల్లో బాగా మగ్గించుకోవాలి. ఇలా ఆలుగడ్డలకి మొత్తం కలిసే విధంగా మెంతికూరని కలిసేటట్టు కలుపుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లోకి మనం ఇక్కడ ఆలుగడ్డని చెక్ చేస్తే కనుక మనకి ఇలా గొర్రె కొంచెం దిగేటట్టు ఉండాలి. ఇలా ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిన ఆలుగడ్డలలోకి మనకి వన్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోండి. మనం వన్ కప్పు వాటర్ని యాడ్ చేయడం వల్ల మనకి గ్రేవీ కూడా కరెక్ట్గా వస్తుంది. ఇలా యాడ్ చేసింది గరిటెతోటి మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. కొద్దిగా కొత్తిమీరని స్ప్రింకిల్ చేసుకుంటూ మనం కర్రీని ఉడికించుకోవడానికి మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీదనే టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనకి మెంతికూరల నుంచి కూడా వాటర్ అంతా ఫామ్ అయ్యి మనకి ఆలు అనేది బాగా మెత్తగా ఉడుకుతుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆపేసి చల్లారిన తర్వాత ఇలా సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని విజిట్ చేయండి.